నంద్యాల ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ సోమవారం విద్యార్థినులు ఆందోళన చేపట్టారు. వైఎస్ఆర్సీపీ విద్యార్థి విభాగం ఏబీవీపీ ఆధ్వర్యంలో కళాశాల నుండి ర్యాలీగా వచ్చి పీజీఆర్ఎస్ లో జిల్లా కలెక్టర్కు సమస్యలతో కూడిన వినతి పత్రాన్ని అందజేశారు. ఈ కార్యక్రమంలో విద్యార్థి విభాగం నాయకులు సాయిరాం రెడ్డి, లక్ష్మీ నరసింహ, విద్యార్థినులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా విద్యార్థి విభాగం నాయకులు విద్యార్థినులు మాట్లాడుతూ ప్రభుత్వ బాలికల జూనియర్ కళాశాలలో తాత్కాలికంగా ఉర్దూ జూనియర్ కళాశాల కో ఎడ్యుకేషన్ నిర్వహించడం జరుగుతుందని, తద్వారా ప్రభుత్వ జూనియర్ కళాశాల విద్యార్థుల సంఖ్యకు కళాశాలలో ఉన్న వసతులు సరిపోవడం లేదని, వెంటనే తమ కళాశాల సమస్యలను పరిష్కరించాలని కోరుతూ ఉర్దూ కళాశాలకు శాశ్వత భవన నిర్మాణాలను పూర్తి చేయాలని, విద్యార్థుల ఇబ్బందులను గ్రహించాలని కోరారు.
ఈరోజు నంద్యాల మహిళా జూనియర్ కాలేజీకి సంబంధించినటువంటి అంశాన్ని కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవడానికి అదే కాలేజీని విద్యార్థులను తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా ప్రధాన అంశం ఏమంటే, మహిళా జూనియర్ కళాశాలలో దాదాపుగా ఇప్పుడు వెయ్యి మంది స్ట్రెంత్ ఉండడం జరుగుతుంది. భవిష్యత్తులో ఈ సంఖ్య అన్ని రకాల ఫెసిలిటీస్ కల్పించడం వలన పెరిగే అవకాశం కూడా ఉంది. కానీ ఈరోజు ఇదే ప్రాంగణంలో ఉర్దూ జూనియర్ కాలేజ్, అది కూడా కో ఎడ్యుకేషన్ కు ప్రభుత్వం నిర్మించాలని చెప్పేసి చెప్పినట్టు తెలుస్తుంది. కానీ దీన్ని మేము తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం. దాంతో పాటు అంతేకాక గతంలో ఉర్దూ కళాశాలకు బిల్డింగ్లను కూడా, స్థలము బిల్డింగులు దాదాపుగా శాశ్వతమైన బిల్డింగ్లు కూడా నిర్మాణం జరిగింది. ఆ నిర్మాణం కొంత జరిగితే వాళ్ళు అక్కడే ఉంటే వాళ్లకు ఇబ్బంది ఉండదు. భవిష్యత్తులో వీళ్ళు కూడా మహిళలు వెనకలనే మళ్ళా మహిళల సంక్షేమ వసతి గృహాలు కూడా ఉన్నాయి. కావున ఇది ఏమాత్రం కరెక్ట్ కాదని చెప్పేసి ఈ రోజు విద్యార్థులందరితో మేము కలెక్టర్ ఆఫీస్ కు భారీ ఎత్తున రావడం జరిగింది. ఈ సమస్యను ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి దీన్ని మనం ఆపాలని చెప్పేసి కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. Thank you.
ఈరోజు మనం వచ్చేసి కలెక్టర్ గారి దగ్గర స్పందన కంప్లైంట్ చేద్దామని చెప్పేసి బాలికల జూనియర్ కళాశాల తరఫున విద్యార్థులతో పాటు వాళ్ళ యొక్క సమస్యలను కలెక్టర్ గారి ముందు ఉంచే ప్రయత్నం చేస్తున్నాము. ఈరోజు వచ్చేసి ఈ యొక్క బాలికల సమస్య ఏదైతే ఉందో, ఈ యొక్క బాలికల జూనియర్ కళాశాల వద్ద ఉన్న ఉర్దూ ఉర్దూ మీడియం కళాశాల, ఈ యొక్క కళాశాల కేవలం లీజుకు మాత్రమే, అంటే కొన్ని రోజులు మాత్రమే ఉండి బిల్డింగ్లు కట్టిన తర్వాత ఆ యొక్క కాలేజీకి మళ్ళీ మారుతాము మారడం జరుగుతుంది.
కొన్ని రోజుల వరకు ఈ యొక్క ప్రాంగణంలో ఉంటామని చెప్పేసి వాళ్ళు ముందుగా లీజుకు వచ్చేసి ఉన్నారు. కానీ ఇప్పుడు అక్కడే ఉండ అక్కడే శాశ్వతంగా ఆ యొక్క కాలేజీ రన్ అయ్యేలా వాళ్ళందరూ కూడా చేపడుతున్నారు. దీనివల్ల ఈ యొక్క బాలికల యంత్రాంగం ఏదైతే ఉందో బాలిక బాలికల జూనియర్ కళాశాల, ఈ బాలికలందరికీ కూడా చాలా ఇబ్బందులు అవుతున్నారు. ఎక్కడైతే ఈ యొక్క ఉర్దూ మీడియం కళాశాల ఉందో అక్కడే బాలికలకు మరుగుదొడ్లు లేదా వాష్రూమ్స్ అక్కడే ఉండడం వల్ల అక్కడ బాలికలు బయటికి వెళ్ళడానికి చాలా నామోషిగా ఫీల్ అవుతున్నారు. ఈ యొక్క ప్రాబ్లం ని కలెక్టర్ గారి దృష్టికి ఈ యొక్క బాలికల జూనియర్ కళాశాల నుంచి మేమందరం కూడా ర్యాలీగా రావడం జరిగింది. ఈ యొక్క సమస్యను కలెక్టర్ గారు లేదా ప్రభుత్వం త్వరగా సమస్యను పరిష్కరించగలరని కోరుతున్నాము.
ఇయర్ ఎంపీసీ చదువుతున్నాను. మాకు అయితే ఎటువంటి ఫెకల్టీస్ అయితే వేరే వాళ్ళు తీసుకుంటున్నారు, ఫెసిలిటీస్ తీసుకుంటున్నారు. మాకు వాష్రూమ్స్ కానీ ప్లే గ్రౌండ్ కానీ ఎటువంటి
ఉర్దూ మీడియం వాళ్ళ
ఉర్దూ మీడియం వాళ్ళు తీసుకుంటున్నారు.
బి ప్రణీత, నేను ఎస్ఐ వైసీపీ జూనియర్ కాలేజ్ నుంచి సిఎస్ సీనియర్ చదువుతున్నాను. మా సమస్య ఏంటంటే మా కాలేజ్ లో ఉర్దూ మీడియం వాళ్ళు కొన్ని రోజులు వాళ్ళ వాళ్ళ బిల్డింగ్ కట్టేసుకుంటున్నాము, కొన్ని రోజులు మీ కాలేజ్ లో ఉంటామని చెప్పి ఇప్పుడు శాశ్వతంగా వాళ్ళు మా కాలేజ్ లో ఉండిపోయారు. ఇప్పుడు మా కాలేజ్ స్థలం మొత్తాన్ని వాళ్ళు కబ్జా చేసుకుంటున్నారు. మా మాకి బాత్రూమ్స్ బాత్రూమ్స్ ఉండవు సరిగ్గా, తర్వాత వచ్చేసి ప్లే గ్రౌండ్ ఉండదు, స్టడీస్ ఉండదు, రూమ్స్ ఉండవు సరిగ్గా. ఓఏ గ్రూప్ లో నుంచి ఏదన్నా వొకేషనల్ వొకేషనల్ గురించి వొకేషనల్ లో కోర్స్ ఉండదు. అందుకు సార్ వాళ్ళు మా మా స్థలాన్ని కబ్జా చేసుకున్నారు సార్. మా స్థలం మాకు కావాలి సార్.